Hello అందరికీ, నేను మీ Sowjanya Pathiwada. ముందుగా మీ అందరికీ మా హృదయలయ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. హలో గాయ్స్, ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న గంటని గట్టిగా కొట్టేయండి. అలాగే ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు రక్షక ప్రేమ, రచించిన వారు Keerthi Priya. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. రక్షక ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఫైవ్. నవ్వుకుంటూ శైలు రూమ్లోంచి బయటకు వచ్చేసరికి పక్కనే నిల్చొని ఉంటాడు మనోజ్. తన చేతిలో వెన్న చూసి, ఏంటి బావగారు మీరు కూడానా? మా చెల్లిని బాగానే వెనకేసుకొస్తున్నావుగా నువ్వు. అయ్యో ఏంటి బావా అంత మాట అంటివి? అదేం లేదులే కానీ ఇలారా అంటూ తన భుజం మీద చేయి వేసి తీసుకువెళ్తాడు మనోజ్. నీలాంటి బావ దొరకడం నిజంగా దాని అదృష్టం రా. ఒక తండ్రిలాగా అన్నలాగా ఎప్పటికీ దాని తోడు ఉంటావు, అది నిజంగా చాలా లక్కీ. నేనే లక్కీ బావా మీలాంటి ఫ్యామిలీ దొరికినందుకు. చిన్నప్పుడే తల్లిదండ్రులు నా నుంచి దూరం చేసి మోసం చేశాడని దేవుణ్ణి చాలా తిట్టుకునేవాడిని. కానీ మీలాంటి మంచి ఫ్యామిలీ నాకు ప్రాణమైన నా శైలుని నాకు దగ్గర చేసి అంతకు మించి ప్రేమే పంచాడు అంటుంటే, ఇద్దరూ లక్కీనేలే అన్న కిరణ్ గొంతు విని ఇద్దరూ అటువైపు చూస్తారు. డాడీ నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, పడుకోలేదా ఇంకా? ఇద్దరు దొంగలు ఇక్కడ తిరుగుతుంటే ఏం చేస్తున్నారా అని చూస్తున్నాను అంటాడు కిరణ్. దొంగలా అని ఇద్దరు ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు. లేకపోతే నా బిడ్డను బాధపెట్టి ఇప్పుడేమో చుట్టూ తిరుగుతున్నారా అంటుంటే ఇద్దరు నవ్వుతూ, మరేం చేయమంటా మావయ్య, మీ కూతురు హద్దులు దాటిపోతుంది, కొంచెం కంట్రోల్లో పెట్టాలి కదా వినయంగా అంటాడు చెర్రి. అబ్బో అల్లుడు వినయం ఎక్కువైంది, తగ్గించు కొంచెం. సారీ మావయ్య. నిజంగానే అది చాలా లక్కీరా, ప్రాణంలా ప్రేమించే అన్న ప్రాణంగా చూసుకునే బావ దొరికినందుకు. ఆ మాటకి ఇద్దరు చిన్నగా నవ్వుతారు. సరే ఇక వెళ్ళి పడుకోండి, లేట్ అవుతుంది. అలాగే డాడీ అని ఇద్దరు వెళ్ళిపోతారు. Early morning seven. Mind అంతా డిస్టర్బ్గా ఉండడంతో ఆ రోజు జిమ్కి కూడా వెళ్ళలేదు మనోజ్. మను అంటూ ప్రేమగా పిలుస్తున్న సఖి గొంతు విని మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా maroon colour with gold border లంగావనిలో చేతిలో కాఫీ కప్తో కనిపిస్తుంది శాలు. చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదు మనోజ్కి. పడుకున్నవాడు మెల్లిగా లేచి మోచేయి మీద పడుకొని కళ్ళు కూడా ఆర్పకుండా ప్రేమగా నవ్వుతూ తన్నే చూస్తూ ఉంటాడు. తనని ఫస్ట్ టైం అలా చూడడంతో గాలికి మెల్లగా ఎగురుతున్న పైట కానీ కనిపించని నడుమును చూస్తుంటే చిలిపిగా చూస్తున్నాడు మనోజ్. తను ఎక్కడ చూస్తున్నాడో అర్థమయ్యి పైటతో కవర్ చేసుకుంటూ, ఓయ్ ఎక్కడ చూస్తున్నావు, ఎందుకే మూసేశావు, లేకపోతే చూసుకొని చూపించమంటావా? చూపించు బంగారం, నాకేం ప్రాబ్లం లేదు, నేనే కదా. తంతా మను, ఫస్ట్ కాఫీ తీసుకో.
నవ్వుకుంటూ కాఫీ తీసుకుంటాడు. ఏంటోయ్ ఈరోజు అంత స్పెషల్గా లంగావోని కట్టుకున్నావు, నాకోసమేనా అంటూ కన్ను కొడతాడు. అలానే అనుకో, కాకపోతే నీ ఒక్కడి కోసమని కాదు. అంటే ఇంకెవరి కోసం అని చిరుకోపంగా అంటాడు మనోజ్. చంపుతా పిచ్చి అనుమానాలు పెట్టుకున్నావు అంటే. ఈరోజు కాలేజ్లో చిన్న ఫంక్షన్ ఉంది అంతే. ఓహో అంతేనా, చాలే ఇంక నవ్వింది. ఫస్ట్ కాఫీ తాగు, చల్లారిపోతుంది. సారీ బంగారం అంటూ కాఫీ తాగుతుంటాడు. ఇంతలో అన్నయ్య అంటూ వస్తుంది శైలు. శైలుని చూసి కావాలనే కోపం నటిస్తూ, షాలు ఫస్ట్ తనని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు. మనోజ్ అలా అనగానే కోపం వచ్చి, ఏంటన్నయ్య ఇంకా నా మీద కోపం పోలేదా నీకు అంటూ స్పీడ్ స్పీడ్గా దగ్గరకు వెళ్ళి చేతిలో కాఫీ కప్ తీసి పక్కన పెట్టి మనోజ్ని పడేసి మీద ఎక్కి కూర్చుంటుంది. ఏ దెయ్యం ఏం చేస్తున్నావే? ఆ దెయ్యాన్ని పెద్ద నైట్ నుంచి అతి చేస్తున్నావు, నేనేదో పొరపాటు చేసినా అన్నా వినకుండా. సరేలే ఫస్ట్లే ఎందుకు ఇట్లా ఎక్కి కూర్చున్నావు? నన్నెంత సతాయించావు, నేను రాత్రంతా ఏడ్చుకుంటూ పడుకున్నా. లేకపోతే నువ్వు చేసిన దానికి ఏం చేయాలి, ఎంత భయపడ్డా నీకేమైనా అయిపోతుందని. వీళ్ళ మాటలకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మనోజ్ రూమ్కి వస్తారు. హే శైలు ఏం చేస్తున్నావు బావని అంటాడు చరణ్. బేబీ ఏం చేస్తున్నావురా అంటూ నవ్వుతూ అడుగుతాడు కిరణ్. చూడు డాడీ నేను సారీ చెప్తున్నా కూడా వినట్లేదు అన్నయ్య, అందుకే ఎక్కి కూర్చున్నా. ఓయ్ ముందు లేయ్యే అంటాడు మనోజ్. వీళ్ళని చూసి నవ్వుతున్న శాలు వచ్చి మెల్లగా శైలుని లేపుతుంది. అల్లరి ఎక్కువైంది శైలు, దెబ్బలు పడతారు నీకు అని మను అంటుంటే బొంగమూతి పెట్టుకొని, కోపం వస్తే కొట్టన్నయ్య, అంతేకాని ఇలా మాట్లాడకుండా ఉండకు, నా వల్ల కావట్లేదు అని ఏడుస్తుంటే ప్రేమగా తనని గుండెలకి హత్తుకొని, అరెరే నా బంగారం నా చిట్టిదలి కదా, ఇలా ఏడవకూడదు నాన్న, నీ మీద నాకు కోపం ఏంట్రా, ఆ కోపం ఎప్పుడో పోయింది, కాకపోతే నీకేమైనా అవుతుందేమో అన్న భయంతో నీ మీద చేయి చేసుకున్నా, సారీరా అని చెంపనిమ్ముతాడు. సంతోషంగా నువ్వు కొట్టినా పర్లేదన్నయ్య, ఇంకోసారి ఇలా మాట్లాడకుండా మాత్రం ఉండకండి అని ఇద్దరు వైపు కోపంగా చూస్తుంది. ఓకే బంగారం అని ఇద్దరు నవ్వుతూ ప్రేమగా చూస్తారు. అవును ఇదేంటి నువ్వు ఇంకా రెడీ కాలేదు, ఈరోజు కాలేజ్లో ఏదో ఫంక్షన్ ఉందంట కదా, మీ వదిన చూడు పొద్దున్నే రెడీ అయి కూర్చుంది, నువ్వెందుకు ఇంకా రెడీ కాలేదు, వెళ్ళు వెళ్ళు రెడీ కాపు. అలాగే అన్నయ్య అని మనోజ్కి ముద్దు పెట్టి వెళ్ళిపోతుంది. నవ్వుకుంటూ ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. సేమ్ షాలు లాంటి లంగావోని green colour with gold border వేసుకుంది శైలు. షాలు శైలు ఇద్దరు మెట్ల మీద నుంచి నడిచి వస్తుంటే ఇద్దరు కుందనపు బొమ్మల్లా కనిపిస్తున్నారు అందరికీ. ఇంటికి లక్ష్మీ కళ పెరిగిపోయిందిరా అని మనస్ఫూర్తిగా చూస్తుంది రాధ. అప్పుడే బయటకొచ్చిన చరణ్ శైలుని లంగా ఓనీలో చూసి కళ్ళు కూడా మరల్చలేకపోతుంటాడు. నవ్వుతూ కిందకి వస్తారు షాలు శైలులు. ఎలా ఉన్నామన్నయ్య? బంగారాల్లా ఉన్నారు ఇద్దరు, మరి నీ సెలెక్షన్ కదా, ఆ మాత్రం ఉంటుందిలే. ఈ డ్రెస్ మోడల్ మీ ఇద్దరి కోసమే చేసినట్టున్నాయిరా, చాలా బాగుంది అని మను అంటే సిగ్గుపడుతూ చూస్తారు ఇద్దరు. కళ్ళు కూడా ఆర్పకుండా చూస్తున్న చరణ్ దగ్గరకు వెళ్ళి, చూసింది చాలు కొంచెం కంట్రోల్గా ఉండరా అంటాడు మనోజ్. కంగారుగా, హా బావా అది అదేం లేదులే. సరే డాడీ మేము ఇక వెళ్ళొస్తాం, కాలేజ్కి టైం అవుతుంది, బాయ్ అన్నయ్య, బాయ్ బావా. ఇద్దరు సంతోషంగా బాయ్ చెప్తారు ఇద్దరికి. జాగ్రత్తగా వెళ్ళిరండమ్మా అని కిరణ్ అంటుంటే ఒక్క నిమిషం రా అంటాడు మనోజ్.
ఏంటన్నయ్య అంటుంది. మనోజ్ దగ్గరకు వచ్చి వాళ్ళ కళ్ళకున్న కాటుకుని తీసి ఇద్దరి చెవి వెనుక పెడతాడు. షాలుని చూస్తూ జాగ్రత్త అని అంటుంటే, అయ్యో అన్నయ్య వదిన చూసుకోవడానికి నేనున్నా కదా అని శైలు అంటే తన తల మీద ఒక మొట్టికాయ వేసి, నిన్నే అది చూసుకుంటుంది, దాన్ని నువ్వు చూసుకుంటావా, నీతో జాగ్రత్తగా ఉండమని నా పెళ్ళానికి చెప్తున్నాలే అన్నయ్య అని కోపంగా చూస్తుంది. నవ్వుకొని సరేలే టైం అయింది ఇక వెళ్ళండి, నా కొడుకుకి ప్రేమే కాదు బాధ్యత కూడా ఎక్కువే అనుకొని మురిసిపోతాడు కిరణ్. ఓకే మావయ్య వెళ్ళొస్తాం అని ఇద్దరు వెళ్ళిపోతారు. మార్నింగ్ నిద్ర లేచిన సిద్ధుకి తనకి ఎదురుగా గాల్లో ఎగురుతూ కనిపిస్తున్న కాఫీ కప్పు చూసి నవ్వుకొని, రే కిట్టిగా మెలకు వచ్చిందో లేదో పవర్స్ యూజ్ చేయడం స్టార్ట్ చేసావు ఇంకా? సిద్ధు మాటలకి చిన్నగా నవ్వుకొని, ఉంది వాడుకోవడానికే కదా సిద్ధా అంటాడు కిట్టి. చాలే గాని టైం ఎంత అయింది అని టైం చూసుకుంటాడు. ఓ గాడ్ ఎయిట్ అయిపోయింది, లేపకుండా ఏం చేస్తున్నావు కిట్టి? నువ్వేమో చాలా సంతోషంగా ఆనందంగా నిద్రపోతున్నావు, ఎందుకు డిస్టర్బ్ చేయడం అనేసి సైలెంట్గా ఉన్నా బాస్, అఘోరించావులే అని లేచి ఫాస్ట్గా డ్రెస్ తీసుకొని బాత్రూమ్కి వెళ్తుంటే, బాస్ ఏంటి కిట్టి? అదేంటి గోడకు అలా ఉంది, ఇది నేను ఎప్పుడూ చూడలేదే. అటు సైడ్ చూసి, దాన్ని టీవీ అంటారులే, అంటే మన ప్రాంతంలో ఇలాంటివి లేవు, భూలోకంలో మాత్రమే ఉపయోగించబడుతుంది. అది ఆ లోకంలో ఏమేం జరుగుతున్నాయి న్యూస్ ద్వారా, కామెడీస్ ద్వారా చాలా వరకు చిత్రాల రూపంలో అందులో వస్తూ ఉంటాయి. మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అది కూడా ఉంది, నేను ఒకసారి కూడా పెట్టుకొని చూడలేదు. అవునా, అయితే ఎలా ఉందో నేను చూస్తా అంటూ తన పవర్తో రిమోట్ తీసుకుని ఆన్ చేస్తాడు కిట్టి. ఏది పడితే అది గిలకకు, నేను ఇప్పుడే రెడీ అయి వస్తాను అని వెళ్తున్నవాడు కాస్త టీవీలో జంతు హత్యల కేసు గురించి చెప్పడం విని ఆగిపోతాడు. ఇప్పటికీ మూడు వారాలు అయిపోతుంది, రోజుకొక శవం చొప్పున ఒక జంతువు చనిపోతుంది, ఇప్పటికీ మీరు ఎలాంటి యాక్షన్ తీసుకున్నట్టుగా లేరు అని అడుగుతాడు ఒక రిపోర్టర్. దానికి ఏసీపీ చరణ్కి కోపం వచ్చి, మేమే యాక్షన్ తీసుకోవట్లేదు కదా, పోనీ మీరు వచ్చి తీసుకోరాదు? ఏంటి సార్ అలా మాట్లాడతారు, మీరు ఎలా మాట్లాడుతున్నారు, ఎంత మీడియా అయితే మాత్రం పోలీసులతో ఇలా నిన్న మాట్లాడేది, మేం చేయవలసింది మేం చేస్తున్నాం, మీరు మా పనికి అడ్డు రాకపోతే అదే చాలు, ఇక మీరు బయలుదేరండి అని కోపంగా అంటాడు చరణ్. సిద్ధు కంగారుగా, కిట్టి వేరే ఛానల్ పెట్టు. అందులో కూడా మూడు వారాల నుంచి జంతు హత్యలు జరుగుతున్నాయన్న న్యూస్ వస్తుండడం చూసి షాక్ అవుతాడు సిద్ధు. అది చూస్తున్న కిట్టీకి మెల్లమెల్లగా విషయం అంతా అర్థమవుతుంటే, సిద్ధా ఇది నువ్వైతే చేయట్లేదు కదా అంటాడు కిట్టి. దానికి ఉలిక్కిపడి, ఏంటి కిట్టి నా గురించి నీకు తెలియదా అని కోప్పడతాడు. ఆహా అలా అని కాదు సిద్ధా, నైట్ సిక్స్ అయితే ఈ లోకంలో నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేవు, ఆ రత్నం నీ దగ్గర ఉంటే తప్ప, అందుకే నేను మూడు వారాలుగా స్పృహలో లేను, అప్పుడు ఎలా ఉన్నావు నువ్వు అర్థం కాక అడుగుతాడు కిట్టి. ఏం అర్థం కాక అసలు ఏం జరిగిందో చెప్తూ ఉంటాడు సిద్ధు.
ఇప్పటికీ సిద్ధు ఎవరు, కిట్టి ఎవరు అన్నది మీకు చాలా కన్ఫ్యూజింగ్గా ఉండి ఉంటుంది కదా. అందుకే ఈ పాటలో అసలు తను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు అనేది తెలిసేసుకుందాం. సిద్ధు కేవలం తను మూడు వారాలు ఎలా ఉన్నాడో మాత్రమే కిట్టీకి చెప్తున్నాడు. మేము మీతోటి తన స్టోరీని కూడా చెప్పేస్తాం. మరీ ఎక్కువ లాగ్ చేయలేండి, త్వరగానే ఫినిష్ చేసేస్తాం. అది భూమికి దూరంగా ఉండే ఒక ప్రాంతం. అక్కడ చాలా వింత మనుషులు నివసిస్తూ ఉంటారు. వాళ్ళని మనుషులు అనడం కన్నా సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్న జీవులు అనడం కరెక్టేమో. మన భూమి మీద ఎన్నో చెడు దృష్టులు ఎప్పుడో ఒకప్పుడు పడుతూనే ఉంటాయి. అలాంటి వాటి నుంచి భూమిని అనుక్షణం రక్షిస్తూ భూమికి ఏం కాకుండా చూసుకునే వాళ్ళే ఆ జీవులు. చూడ్డానికి మనుషుల్లాగానే ఉంటారు, కాకపోతే వాళ్ళకి న్యాచురల్గా ఉండే వాళ్ళ పుట్టుక ద్వారా వచ్చిన దైవశక్తులు ఎక్కువగా ఉంటాయి. అందులో ఒకడే సిద్ధు. వీళ్ళకి ఆపోజిట్గా కొంత దూరంలో దుష్ట శక్తుల స్థావరం ఉంది. అది ఎప్పుడు చూసినా భూమిని కంపించేసి భూలోకంలో ఉన్న ప్రతి ఒక్క మనిషిని ప్రాణాలు తీసుకుని భూమిని ఆక్రమించాలనే కాంక్షతో జీవిస్తూ ఉంటారు. వాళ్ళని అసురులు అంటారు. వాళ్ళ కన్ను భూమి మీద పడకుండా సిద్ధు లాంటి వాళ్ళు ఎప్పుడూ ఆ అసురులతో పోరాడుతూ భూమి మీద వాళ్ళ అడుగు పడకుండా చూసుకుంటున్నారు. సిద్ధు లాంటి వాళ్ళని మనుష్య రక్షకులు అంటారు. భూమిపై ఎలాంటి చిన్న ఆపద జరిగినా అది వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. వీళ్ళు ఎప్పుడూ కూడా భూమిని కాచుకొని ఉంటారు. సిద్ధు అక్కడ వాళ్ళందరికీ లీడర్, అంటే యూత్ అంటారు కదా, యవ్వనస్తుల శిక్షణ ఇచ్చే బాధ్యత అంతా సిద్ధుదే. తనంటే అక్కడున్న అమ్మాయిలందరూ పడి చచ్చిపోతూ ఉంటారు. కానీ ఎందుకో సిద్ధు వాళ్ళ వంక కూడా చూడ్డు. ఎందుకు చూస్తాడు, బాబు హీరోయిన్ భూమి మీద ఉంది కదా. ఇలా వాళ్ళ ఒకనాడు శిక్ష తీసుకుంటూ ఉండగా ఏదో ప్రమాదమని శంకించడంతో అందరూ అసురులు వస్తున్నారని గమనించి అలర్ట్ అయిపోయి భూమికి చుట్టుపక్కల రక్షణ కవచం ఏర్పరిచి వాళ్ళకి అడ్డుగా నిలబడతారు. కిట్టి సిద్ధుకి ప్రాణ స్నేహితుడు, కాకపోతే మరుగుజ్జు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ కలిసే వెళ్తారు, ఏ పని చేసినా ఇద్దరూ కలిసే చేస్తారు. ఇప్పుడు కూడా ఇద్దరూ కలిసే పోరాడుతున్నారు. అసురుల అధిపతి శరణ్యుడు. శరణ్యకి సిద్ధు అంటే సరిపోదు. తనకంటే ఎక్కువ ధైర్య సాహసాలు ఉన్నాయని ఎప్పుడో ఒకసారి కక్ష తీర్చుకుందామని పగతో ఉండి ఉంటాడు. ఇప్పుడు కూడా సిద్ధుపై పగతో సిద్ధుని భూమి మీదకి పంపించాలని ప్లాన్తో వచ్చి ఉంటాడు. అది సిద్ధుకి తెలీదు. యుద్ధం స్టార్ట్ అవుతుంది. మనుష్య రక్షకులు అసురుల్ని భూమి దగ్గరికి రానివ్వకుండా ఎక్కడి వాళ్ళని అక్కడ చతికిలు పడేలా చేస్తున్నారు. ఆ యుద్ధంలో చెరువైపులా గాయాలు తగులుతూ ఉంటాయి. సిద్ధు శరణ్యుని తన శక్తులతో కట్టడి చేస్తూ ఉంటాడు. ఆ టైంలోనే శరణ్య తన కత్తిని అడ్డుగా పెట్టుకోవడంతో సిద్ధు శక్తి తనకే ఆపోజిట్గా వచ్చి సిద్ధు గుండెలపై ఉండే రక్తం పొరపాటున ఎగిరిపోతుంది. వాళ్ళు భూమికి అతి చేరువలో ఉండడం వల్ల అది భూమిలోనే పడిపోతుంది. తాను అనుకున్న పని జరిగింది అని కన్నింగా నవ్వుతూ అక్కడి నుంచి మాయమైపోతాడు శరణ్యుడు. ఒక్క క్షణం సిద్ధుకి ఏం అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతాడు. శరణ్యుడు ఇంత సడన్గా ఎందుకు వచ్చినట్టు, మళ్ళీ వెంటనే వెళ్ళిపోవడం ఏంటి అని అర్థం కాక చూస్తుంటే తనకి గుండెల్లో నొప్పి రావడం ఎక్కడి వాడక్కడే కూలబడిపోతాడు. అది గమనించిన కిట్టి సిద్ధు దగ్గరకు వస్తాడు. కిట్టి, ఏమవుతుంది నాకు, ఎందుకు నొప్పి అని గుండెల మీద చేయి వేసుకుంటాడు. అప్పుడు చూస్తాడు కిట్టి, సిద్ధా నీ రత్నం ఎక్కడా కనిపించట్లేదు కిట్టి మాటలకి కంగారుగా చూసుకుంటాడు సిద్ధు. చుట్టుపక్కల ఎక్కడ చూసినా కనపడదు. తన దివ్య దృష్టితో వెతికితే భూమిపై కనిపిస్తుంది. ఓ my God సిద్ధా, నీ రత్నం భూమిలో పడిపోయింది. ఇప్పుడు ఎలా కిట్టి? అది లేకపోతే నా నా శక్తులు కూడా సరిగ్గా పనిచేయవు. ఇక్కడ ఎవరైనా వచ్చినా ఆపలేను. నేను వెంటనే అక్కడికి వెళ్ళాలి. కానీ నువ్వు భూమి మీదకి వెళ్తే నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేవు. నీతో రత్నం కూడా లేదు సిద్ధా ఇప్పుడు అంటాడు కిట్టి. నన్ను నేను ఎలాగోలా కంట్రోల్ చేసుకుంటా. ఇక్కడ అది లేకపోతే అసురులు భూమిని ఎప్పటికైనా ధ్వంసం చేస్తారు. అందుకే నేను ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. అయితే నేను కూడా వస్తా నీతోటి అంటాడు కిట్టి. వద్దు కిట్టి, నువ్వు ఇక్కడే ఉండు. మళ్ళీ ఎవరైనా పొరపాటున వస్తే చూసుకోవడానికి నువ్వు ఉండాలి. లేదు సిద్ధా, మనం రక్షణ బంధం ఏర్పరిచి వెళ్దాం. అమావాస్యలోపు మనం తిరిగి మన ప్రాంతానికి రాకపోతే చాలా ప్రమాదం వస్తుంది. ఎంత చెప్పినా కిట్టి వినకపోవడంతో ఇద్దరు భూమి మీదకి బయలుదేరుతారు. వాళ్ళ భూమి మీదకి రాగానే వాళ్ళ వేషధారణ భూమి వాళ్ళలాగానే మారిపోతుంది. కిట్టి మరుగుజ్జవడంతో ఒక బ్రేస్లెట్లోకి తన ప్రాణం వెళ్ళిపోయి సిద్ధు చేయికి అతుక్కుపోతుంది. వాళ్ళకి భూమి ఎలా ఉంటుందో అంత అవగాహన ఉంది కాబట్టి పెద్దగా వింతగా కనిపించట్లేదు. కానీ తన రత్నం కోసం ఎక్కడ వెతకాలో ఎలా వెతకాలో అర్థం కావట్లేదు సిద్ధుకి. వెతకని చోటు అంటూ లేదు. తన పవర్ అంతా ఉపయోగించి వెతుకుతున్నా అది కనిపించట్లేదు. ఆ రోజంతా వెతికి వెతికి అలసిపోయి మళ్ళీ చూద్దాంలే అని భూమి అంతా తెలిసి ఉండడంతో వాళ్ళ మాయతోటి ఒక ఇల్లు ఏర్పరచుకొని అక్కడే ఉంటారు. Evening five thirty. రత్నం లేకపోయేసరికి మైండ్ అంతా మెంటలెక్కినట్టుంది సిద్ధుకి. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా తలనొప్పి ఆగట్లేదు. అలానే తల పట్టుకుని మంచం మీద పడిపోతాడు. కిట్టిని ఎంత పిలిచినా తన మరుగుజ్జు నుంచి ఒక బ్రేస్లెట్లా మారిపోయినందుకు స్పృహ కోల్పోయి ఉంటాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు సిద్ధుకి. మనుష్య రక్షకులకి రత్నం చాలా విలువైంది. అది లేకపోతే వాళ్ళు రాక్షసుల్లా తయారైపోతారు. మనిషి మాంసం కోసం ఎగబడతారు. రత్నం లేకపోవడంతో మనిషి మాంసం కోరుకుంటుంది సిద్ధు మనసు. ఏం చేయాలో అర్థం కావట్లేదు సిద్ధుకి. మనుషుల ప్రాణాలు కాపాడే నేనే ఇలా వాళ్ళని చంపాలంటే నా వల్ల కాదు అని తల కోడకేసి బాదుకుంటూ ఉంటాడు. అప్పుడే అటుగా వెళ్తున్న ఒక పిల్లి కనిపిస్తుంది. ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా తన వల్ల కాక బాధపడుతూనే ఆ పిల్లిని క్రూరంగా కొరికి తినేస్తాడు సిద్ధు. ఇలానే రోజు సాయంత్రం సిక్స్ అయ్యేసరికి తను ఒక మృగంలా తయారైపోతూ ఉంటాడు. మనుషుల ప్రాణాలు తీయలేక జంతువుల ప్రాణాలు తీస్తూ తను కృంగిపోతూ బాధపడుతూ తన రోజులు గడుపుతూ ఉంటాడు. ఇది కిట్టి జరిగింది. కానీ నేను ఏ జంతువునైతే రాత్రి తినేస్తానో తెల్లవారుజామునే దాని ఎముకలకి ప్రాణం పోసేస్తా. అది తిరిగి మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఇప్పుడు నేను అందుకే షాక్ అవుతున్నాను. నేను మళ్ళీ వాటిని బ్రతికించేస్తున్నాను కదా, మరి ఇంకా ఈ జంతు హత్యలు ఎక్కడి నుంచి జరుగుతున్నాయి, ఎవరు చేస్తున్నారు అని ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచిస్తున్న ఇద్దరి మెదడుల్లోకి ఒకేసారి స్ట్రైక్ అయ్యి ఇద్దరు ఒకేసారి అసురా అంటారు. ఖచ్చితంగా శరణ్యుడే ఇక్కడికి వచ్చి ఉంటాడు సిద్ధ.
నాకు అదే అనిపిస్తుంది కిట్టి. మరేం చేద్దాం ఇప్పుడు? వాడు మనలాగా భూమి మీద తిరగలేడు, రాత్రి అయితే తప్పితే వాడి రూపం బయటపడదు. మనం ఈ రోజు నుంచి ఎలాగైనా వాడిని వెతకాలి, వాడు ఎలా వచ్చాడో ఎందుకు వచ్చాడో తెలుసుకోవాలి అని ఇద్దరూ అనుకుంటారు. కిట్టి అనుమానంగా, మరి సిద్ధ నిన్న నైట్ నువ్వు దేన్ని తినలేదు కదా, ఎలా కంట్రోల్ చేసుకున్నావు? అప్పుడు గుర్తొస్తుంది సిద్ధుకి. ఆలోచిస్తే తను అసలు ఎప్పటి నుంచో ఇది మానేశాడు, గుర్తు చేసుకుంటున్నాడు. సరిగ్గా శైలుని కలిసిన దగ్గర నుంచి తను ఏ జంతువు మాంసానికి తన మనసు వెతకడం లేదు. ఈ విషయం అర్థమై ఆశ్చర్యంగా, కిట్టి నాలుగు రోజుల నుంచి నేను ఇలాంటి పనులు చేయలేదు, అయినా నా మైండ్ ఎలా కంట్రోల్లో ఉంటుంది అర్థం కావట్లేదు నాకు అంటాడు. శైలు ఆలోచనలో పడిపోయి ఆ సంగతే మర్చిపోయి ఉంటాడు సిద్ధు. ఇప్పుడు కిట్టి గుర్తు చేసేంత వరకు తనకు గుర్తు రాలేదు. ఇది గాయ సిద్ధు కదా. తను కూడా ఒక మనిషి రక్షకుడే, సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్న ఒక మనిషి లాంటి మనిషి. తనకి కూడా మన మనిషిలాగానే అన్ని ఫీలింగ్స్ ఉంటాయి. అందుకే శైలుని చూస్తుంటే తనతో ఏదో సంబంధం ఉంది అని తన మనసు చెప్తుంది. ఆ సంబంధం ఏంటి అనేది ముందు ముందు ఎపిసోడ్స్లో మీకే తెలుస్తాయిలే. అసలు ఆ శరణ్యుడు భూమిపైకి ఎలా వచ్చాడు, ఎందుకు వచ్చాడు అనేది సిద్ధు వాడిని పట్టుకుంటే తప్పితే తెలియదు. అంతవరకు మనం కూడా వెయిట్ చేయాల్సిందే. ఆ చెప్పడం మర్చిపోయాను, అటు మనుష్య రక్షకులకు కానీ అసురులకు కానీ ఎలాంటి దెబ్బలు తగలవు. తగిలినా ఆటోమేటిక్గా హీల్ అయిపోతుంది. ఇంకా మనుషుల ఆయుధాలు వాళ్ళని ఏం చేయలేవు. వాళ్ళకున్న పవర్స్ వల్ల వాళ్ళకి చావే లేదు. కేవలం వీళ్ళ చావు అది వీళ్ళిద్దరు మనుష్య రక్షకులు అసురులు ఒకరినొకరు మాత్రమే చంపుకోగలరు. వాళ్ళకి మాత్రమే అలా చేయగల శక్తి ఉంది. మా కీర్తి పాప కొత్తగా ఆలోచించి రాసిన ఫ్యాంటసీ స్టోరీ ఇది. మీకు నచ్చితే కాస్త సపోర్ట్ చేసేయండి కమెంట్స్లో. అదే మరి ఈరోజు ఎపిసోడ్కి ఇంకుంటాను, సెలవు. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching. Bye.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.